ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకంగా మహావాస్తు ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి చాలామంది ఇది అడిగారు, ఫోన్లు చేసి కూడా అడుగుతూ ఉంటారు. గురువుగారు, మనము ఇల్లు కట్టాలంటే నక్షత్రాన్ని బట్టి, పేరును బట్టి, డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఈ విధంగా కట్టుకుంటే మనము వాస్తుకు ఇల్లు కట్టుకున్నట్లా, లేకుంటే ఇవేమీ లేకుండా మనం వాస్తుకు ఇల్లు కట్టుకోలేమా అని మిత్రులు చాలామంది అడిగారండి. దీని గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటే మనము లౌకికంగా ఆలోచన చేయాలండి. ఏదైనా కూడా కొంచెము లౌకికంగా ఆలోచన చేసి ఆ వాస్తుపరంగా ఇల్లు కట్టుకోవాలంటే ఫస్ట్ చూడాల్సిండేది మనము అక్కడ ఉన్న ప్లేసు, ఆ ప్లేస్ యొక్క ప్రభావం ఎలా ఉంది. 100% మనం వాస్తుకి ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఉన్నాయండి. ఈ నక్షత్రము పేరును బట్టి ఇవి ఒక ఆప్షన్ మాత్రమే, అంతేకాని పూర్తిగా దానిల మీద ఆధారపడి, అంటే నక్షత్రాన్ని ఆధారపడి లేదా వర్గుల్ని ఆధారపడి మన పేరులో మొదటి అక్షరాన్ని ఆధారపడి ఇల్లు కట్టుకోవడం అనేది అంత ఈజీ కాదండి అది. ఎందుకంటే అది ఒకరికి సరిపోతుంది, కుటుంబంలో అందరికీ సెట్ కాదు. చాలా మంది అందరికీ సెట్ చేసి ఇస్తాము, అన్ని విధాలా చెప్తాం. ఇది మాత్రం చాలా అబద్ధం అండి ఇది. ఎందుకంటే అంత ఈజీగా ఇల్లు కట్టాలంటే ప్రతి ఒక్కరి పేరును నక్షత్రాన్ని బట్టి ఇల్లు కట్టడం అంత ఈజీ కాదు. ఇవన్నీ కాదు. కానీ నేను చెప్పేది ఏమంటే ఫస్ట్ మనము 100% వాస్తుపరంగా ఇల్లు కట్టాలంటే ఫస్ట్ అక్కడ ప్లేస్ని, కరెక్ట్ అయిన ప్లేస్ని ఎన్నుకోవాలి. అక్కడ ఆ ప్లేస్లో ఎటువంటి శల్య దోషాలు కానీ ఇంకా వేరే ఇతరత్ర ఏ దోషాలు లేకుండా ఒక మంచి సైట్ని ఎన్నుకొని అది ఎత్తుపల్లాలు ఎలా ఉందో ఇవన్నీ చూసుకొని అక్కడ మనం మంచి ఆయంతో ఇల్లు కట్టుకొని వాస్తుపరంగా ఇల్లు నిర్మించుకున్నామనుకో, అదే మనల్ని 100% రక్షిస్తుంది. కాబట్టి నేనైతే ఇదందరికీ ఎప్పుడో చెప్పాలనుకుంటున్నాను, కానీ ఎందుకు ఇవన్నీ, ఎందుకంటే చాలా మంది నక్షత్రాన్ని బట్టి పేరును బట్టి చెప్పాలనుకుంటున్నారు. కాబట్టి నేనైతే వాటికన్నా ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఇల్లు కట్టాలంటే మాత్రం 100% వాస్తు ఉండాలంటే మాత్రం ఫస్ట్ సరైన ప్లేసు, సరైన అవగాహనతో ఇల్లు కట్టుకోవాలి. మనకు అనుకూలంగా మంచి ఆయంతో వాస్తుపరంగా ఇల్లు కట్టుకోవాలంటే అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే అక్కడున్న నైసర్గిక స్వరూపం ఎలా ఉంది అంటే అక్కడ వెంటిలేషన్ ఎలా ఉంది, లేదా అక్కడ నుంచి ఏదైనా స్మెల్ ఏవైనా వస్తున్నాయా, ఇంకా పొగ ఇతరత్ర ఏవైనా వస్తున్నాయా, ఇవన్నీ మనం ఒకసారి పరిశీలించాలండి. మన ఇంటి చుట్టూనే కాదు, ఆ పరిసర ప్రాంతాలలో కూడా మనం ఇల్లు కట్టుకొని సుఖంగా ఉండాలంటే ఇవన్నీ ఖచ్చితంగా పరిశీలించాలి. అక్కడ ముందు ఏవైనా పెద్ద చెరువులు, ఏదన్నా వర్షాలు వస్తేనే, పెద్ద వరదలు వస్తేనే ఇల్లు మునిగిపోవడం, ఇలా ఏమైనా జరిగే స్థలాలు ఉన్నాయా? లేదా ఇంతకు ముందు ఇప్పుడు వెంచర్లు ఎలా వేస్తున్నారంటే చాలా మంది, అంటే అందరూ కాదు కానీ కొంతమంది మాత్రము బాగా గుంతలు తీసి ఆ మట్టి అంతా బయట వాళ్ళకి అమ్ముకున్న తర్వాత ఏదో మట్టి తెచ్చి మళ్ళీ ఆ గుంతల్లో వేసేసి అక్కడ వెంచర్లు వేసేసి ఇల్లు కట్టేస్తున్నారు. ఇది ఎందుకంటే చాలా మందికి తెలియదు, దాన్ని బాగా అట్రాక్షన్ గా చేసి వెంచర్లు వేసి అమ్మేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనం ఫస్ట్ చూసుకోవాలండి. ఒక ఇల్లు కట్టాలంటే 100% వాస్తుతో ఇల్లు కట్టాలంటే మాత్రం ఈ పేరు, నక్షత్రము ఇవి కాదు మనం ఫస్ట్ చూడాల్సిండేది. ఫస్ట్ అక్కడ ఉన్న వెంటిలేషన్, గాలి, వెలుతురు, ఇతరత్ర మనకి అన్ని అనుకూలం అవుతాయా? అలా అనుకూలమైనప్పుడు మాత్రమే మనం ఇల్లు కట్టుకుంటే దాంట్లో ఆరోగ్యంగా ఆనందంగా జీవించగలుగుతాము. అంతేగాని ఒక పేరును బట్టి నక్షత్రాన్ని బట్టి మనం ఇల్లు కట్టుకోవాలంటే ఈ భారతదేశంలో అంత ఈజీగా ఎవరు ఇల్లు కట్టలేరని. చాలా మందికి ఇండ్లు ఉండవు అలా కట్టుకోవాలంటే. ఎందుకంటే ఇంట్లో ఒకరికి సరిపోతుంది నక్షత్రం, ఇంకొకరికి సరిపోదు. అంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, లేదా అన్నదమ్ములు కావచ్చు, లేదా భార్య, ఇలా ఒక్కరు కాదు కదా ఇంట్లో ఉండే అందరూ ఉన్నారు. కాబట్టి అందరికీ అనుకూలంగా ఇల్లు నిర్మించుకుంటే సరిపోతుంది. అంతేగాని ఇలా నక్షత్రం పరంగా మనం పోవాలంటే అంత ఈజీ కాదు. ఒకవేళ మనము నక్షత్ర పరంగా, వర్గు పరంగా ఆయన జాతకాన్ని బట్టి మనం ఇల్లు నిర్మించుకోవాలంటే ఆ ఇంట్లో ఒక్కడు మాత్రమే ఉండాలండి. అంటే ఎవరి పేరునైతే ఆ ఇల్లు మనము నక్షత్ర పరంగా ఆ ఇల్లు కడతామో ఆయన మాత్రమే నివసించాలి, ఇంక ఇతరత్ర వీళ్ళు ఎవరు ఉండకూడదు. అలాంటి వాళ్ళకైతే మాత్రం సెట్ అయితే కానీ, ఎందుకంటే కుటుంబంలో అందరూ ఉంటాం కాబట్టి అందరికీ అంత ఈజీగా సెట్ కాదు. కాబట్టి ఇది అందరూ ఒకసారి లౌకికంగా ఆలోచించేయండి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ప్రతి అంటే వాస్తు శాస్త్రంగా ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించాలి. మనకి అనుకూలంగా ఉండాలి, అన్ని విధాలు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. కాబట్టి ఇది అన్యదా భావించకండి, అపార్థం చేసుకోవద్దండి. కాబట్టి మీకు అనుకూలంగా ఆయం, మంచి ఆయంతో మంచి వాస్తుతో ఇల్లు కట్టుకొని ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ చేయాల్సింది ఆ స్థలానికి, అక్కడ మీరు నివసించబోయే ఆ ఇల్లు ఎలా ఉండాలని దాన్ని అనుకూలంగా తీసుకోండి. అంతేగాని నక్షత్రము పేరును బట్టి అనేది ఇది నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ అండి. కాబట్టి ఫస్ట్ మీరు ఆ ప్లేస్ ని నిర్ధారించి అందరూ బాగుండాలని కోరుకుంటూ మంచి ఇల్లు కట్టుకోండి. Thank you, thank you so much.